మనమేమో చికెన్ కాళ్ళు కుక్కలకి వేస్తే వీళ్ళు మనకేస్తున్నారు. కానీ బ్లడ్ అనమాట, కోడి బ్లడ్ అది. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వే వేసుకో, మేమేమేయం రాబోయ్ అని చెప్పి చేతులకు ఇచ్చేస్తారు. జస్ట్ 65 బాట్కే మంచి లెగ్ పీస్, ఇలాంటి ఒక మంచి సూపు, ఇంత మంచి రెస్టారెంట్లో ఇంత మంచి వ్యూలో కూర్చొని తినడం అంటే తిరుగుతూ ఉంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో బ్యాంకాక్లో సుఖంబిత్ అదే కాకుండా ఇలా అన్నీ తిరుగుతుంటే మాల్స్ ఇంత మంచి ఫుడ్ ఐటమ్ దొరుకుతూ ఉంటుంది. వీడియో కొంచెం నాయిసీ నాయిసీ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని ఇగ్నోర్ చేసి వీడియో చూడండి. Hello friends, ఇక్కడ బిగ్ సి షాపింగ్ మాల్లో <coughs> తినడానికి వచ్చినాము. అయితే ఇక్కడ ప్రాసెస్ ఎట్లుంటుంది, ఇదిగోండి ఈ కార్డు ఉంది కదా, మనం అమౌంట్ ఇస్తే వాళ్ళు ఇట్లా కార్డు ఇస్తారు. ఇక్కడ క్యాష్ నడవదు ఈ వీటిల్లో. సో ఈ కార్డు తీసుకొని మనం డైరెక్ట్ వాళ్ళ కార్డు ఇచ్చేస్తే మనకి ఫుడ్ ఇచ్చేస్తారు. రేట్స్ తక్కువనే ఉంటుంది, లోకల్ రేట్సే ఉంటాయి, 65 బాట్. నేను వచ్చేసి ఇప్పుడు ఇదైనా ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నా చికెన్ది. ఇది 65 బాట్, 60 బాట్. ఓకే, ఇది ఆర్డర్ చేస్తున్నా. నేనైతే ఇది ఆర్డర్ చేసిన. ఇది ఆర్డర్ చేసినాక వీటి స్పైసీ ఐటమ్స్ సపరేట్ ఉంటాయి. సో ఏ నూడిల్స్ కావాలని అడుగుతారు, లైక్ స్టిక్కీ రైసా లేకపోతే నార్మల్ మ్యాగీదా. ఇది చెప్పంగానే వీళ్ళు ఇట్లా రెడీ చేసి ఇచ్చేస్తారు. ఆ న్యూడిల్స్ని బాయిల్డ్ వాటర్లో స్నానం చేపించి ఒక లెగ్ పీస్, 2 కాళ్ళు, ఇంత క్యాబేజీ అండ్ ఇది ఒక రకమైన గార్లిక్ అంట, ఈ పాలకూర ఆకులు ఇవి వేసేసి మిక్స్ చేసి మనకు నూడిల్స్ ఇస్తాడు. సేమ్ ప్రాసెస్ ఇంకో దానికి కూడా చేస్తున్నాడు.
వీళ్ళ ఫుడ్ రెడీ చేసే విధానం మాత్రం చాలా సింపుల్ ఉంటుంది. ఆల్రెడీ రెడీగా ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో వేసేసి ఇచ్చేస్తారు. దాన్ని మనం కొంచెం స్పైసీగా యాడ్ చేసుకొని కానిచ్చేసేయాలి.
వీళ్ళు ఇవన్నీ ఐటమ్స్ వేసి ఇచ్చినాక కూడా మనం సపరేట్ దానిని స్పైసీగా తినాలనుకుంటే స్పైసీ ఐటమ్స్ యాడ్ చేసుకోవచ్చు. దాని బ్లడ్ అనమాట, కోడి బ్లడ్ అది. మా సూప్ కోడి బ్లడ్. So got ready. అది ఉండి కార్డ్ ఇచ్చేద్దాం, స్వైప్ చేసేసుకుందాం.
వీళ్ళు బాగుంటుంది అబ్బా ఫుడ్. ఎట్లా అంటే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వే చేసుకో, మేము ఏమేయం రాబోయ్ అని చెప్పి చేతులకి ఇచ్చేస్తారు. ఇంకోటి మరీ ఎక్కువ అదేముండదు, లైక్ ఆయిల్ ఏముండదు ఎక్కువ. జస్ట్ 65 బాట్కే మంచి లెగ్ పీస్, ఇలాంటి ఒక మంచి సూపు, ఇంత మంచి రెస్టారెంట్లో ఇంత మంచి వ్యూలో కూర్చొని తినడం అంటే అదొక మహా అనుభూతి అనే చెప్పుకోవాలి. సో ఇలా అయితే తినేసేయచ్చు. ఇది సెంట్రల్ మాల్ దగ్గర and Central World and Platinum mall దగ్గర ఉన్న బిగ్ సీలో అనమాట. తిరుగుతూ ఉంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో బ్యాంకాక్లో సుఖంవిత్ అదే కాకుండా ఇలా అన్నీ తిరుగుతుంటే మాల్స్ ఇంత మంచి ఫుడ్ ఐటమ్ దొరుకుతూ ఉంటుంది. సో ఒకవేళ మనోళ్ళు ఎవరైనా వస్తే సెంట్రల్ వరల్డ్ ప్లాటినం మాల్ దగ్గర బిగ్ సీ ఉంటుంది. దాంట్లోకి సీదా 4th ఫ్లోర్కి వచ్చి అక్కడ కార్డ్ తీసేసుకొని క్యాష్ ఇచ్చి ఒక 100 బాట్ 200 బాట్ ఇచ్చినా కార్డ్ ఇచ్చేస్తారు. వచ్చేసి మీ ఇష్టం వచ్చినది తినొచ్చు. మనమేమో చికెన్ కాళ్ళు కుక్కలకి వేస్తే వీళ్ళు మనకేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు చాలా లైక్ చేస్తారు అబ్బా చికెన్ కాళ్ళని, మస్తు తింటారు. సరే సూప్ టేస్ట్ చేసి చూద్దాము. అదిరిపోయింది అసలు. ఖచ్చితంగా మీరు టేస్ట్ చేయండి. ఒకవేళ మీరు తిన్నాక కూడా ఏమైనా అమౌంట్ అలా మిగిలితే ఇలా కార్డ్ ఇచ్చామనుకోండి, మళ్ళీ స్కాన్ చేసి రిమైనింగ్ అమౌంట్ మనకి ఇచ్చేస్తారు. అంతే ఈ వీడియోతో అంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి కంటెంట్తో రావడానికి నాకు సపోర్ట్ చేయండి. మీలో ఎంతమంది స్క్విడ్ గేమ్ గురించి వెయిట్ చేస్తున్నారు? నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. బాయ్.